మేడం
కొంచెం వెనక్కి ఉండరా మేడం?
Sir sir.
నువ్వు అటు ఉండకు, అయిపోయింది పని అయిపోయింది.
ఓకే.
వెనక జరుగు.
ఇంకా ఓకే సార్ సార్ సార్.
కొంచెం అటు సైడ్
ఓకే.
వెనకాల జరగండి, వెనక్కి జరగండి.
బండిపల్లి అనిత గారు ఎంపీటీసీ ఆత్మూరు గారిని మంత్రి గారి చేతుల మీదుగా సత్కారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీ మహమ్మద్ చాంద్ పాషా గారు ఎంపీటీసీ ఇరగొండ గారిని మంత్రి గారి చేతుల మీదుగా సత్కారం.
కాల ముగింపు సందర్భంగా గత 5 సంవత్సరాలుగా మండల పరిషత్ సభ్యులందరితో కలిసి మండల అభివృద్ధి ధ్యేయంగా మండలంలో ఉన్నటువంటి గ్రామాల ప్రజల సమస్యల పరిష్కారానికి అధ్యక్షుడిగా సహచర ఎంపీసీలను తీసుకొని వివిధ రకాల అభివృద్ధి చేసి ఈరోజు 5 సంవత్సరాలు ప్రజాస్వామ్య పద్ధతిలో కాలపరిమితి పూర్తి అవుతున్నటువంటి ఈ సందర్భంగా ఒక వీడుకోలు సభ లేదా పదవీ కాలం ముగిసినటువంటి సభ మా అందరినీ అభినందించడానికి రావాలని చెప్తే రాజకీయంగా ఆలోచించేవారు ఎవరైనా రారు. కానీ రాజకీయాలకు అతీతంగా ప్రజా సంక్షేమం కొరకు పనిచేయాల్సినటువంటి ప్రజాప్రతినిధులుగా ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అందరూ కూడా ప్రజా సమస్యల్లో భాగస్వామ్యం కావాలి, ఒక మంచి వాతావరణం ఉండాలని అధ్యక్షులు, ఎంపీటీసీలు, అధికారులు, సైదాపూర్ మండలానికి సంబంధించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సుధాకర్ గారు, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ వారి సత్యమని, అదేవిధంగా మా బొమ్మ శ్రీరామ్ గారు వచ్చినారు. ఇంకా మిగతా పెద్దలందరికీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్యే కాకముందు పార్లమెంట్ మెంబర్గా మీ అందరికీ తెలుసు, మీ ఆశీర్వచనంతో పార్లమెంటులో ప్రజాస్వామ్యానికి అద్దం పట్టే విధంగా మార్పు అనేటువంటి ప్రజల లోపల ఎక్కడైనా అధికారులు అందరూ కూడా, నేను ఎవరిని అధికారులు ఎప్పుడు కూడా విమర్శించాలనో బెదిరించాలనో చేయను. బాధ్యత నిర్వహణ లోపల తప్పు జరిగితే ఆ బాధ్యత వహించాల్సి వస్తుంది. బాధ్యత మీది, బాధ్యత రహితంగా వ్యవహరించదని చెప్తాను తప్ప ఎవరిని బాధ్యులు చేయాలి నా తప్పుకు అని నేను అనుకోను. అందుకే చాలా సందర్భాలు చెప్తా, నేను శాసనసభ్యుని, నేను మంత్రిని, నేను ప్రాథమిక క్షేత్ర స్థాయి చేసిన రాజకీయ నాయకుడిని. పనుల వ్యవహారంలో నిర్లక్ష్యం పనికి రాదు. పనులు అనేటువంటివి ప్రజా అవసరాల కొరకు రూపొందించబడ్డాయి. వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఆ బాధ్యతలో కొనసాగే హక్కు లేదనే విధంగా మాత్రమే నా యొక్క ఆలోచన విధానం కొనసాగుతుంది. నేను మీ అందరికీ కోరుతా ఉన్నా, ఇప్పుడు కూడా రాజకీయాలు వేరు, ఎన్నికలు వేరు. సైదాపూర్ మండలంలో ఏ ప్రజా సమస్య వచ్చినా నేను మీ శాసనసభ్యుడిగా ఎల్లవేళలా ఆ సమస్య పరిష్కారానికి నా శక్తిని ఉపయోగించి ఆ సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేస్తాననేటువంటి మాట ఈ సందర్భంగా మీ అందరికి ఇస్తా ఉన్నా. చాలా సంతోషం, ఎందుకంటే వీళ్ళందరూ రాజకీయాలు వీళ్ళందరూ చూసిన తర్వాత కొంత రాజకీయాల్లో కుచిత మనస్తత్వం ఉంటుంది, కొంత విశాల మనస్తత్వం ఉంటుంది. నేను చాలా సంతోషపడ్డాను, ఎందుకంటే అందరూ మా ముఖ్య పాత మిత్రులం కాదు, రాజకీయాలు ఎవరు శాశ్వతం కాదు. అధికారము, అందము, బంగారము, డబ్బు, భూమి ఎవరి దగ్గర ఒక్కరి దగ్గర ఉండే సైకిల్ అవి తిరుగుతూనే ఉంటాయి. ఎవడైనా పవర్ అని పర్మనెంట్ ఉంటా అనుకుంటాడా? 100 రూపాయల నోటు జేబుల్లో రేపటి రాకుంటాడా? భూమి మారుతుంటది కదా యజమాని పేరు, అందం శాశ్వతమా? కాబట్టి ఇటువంటి అన్నిటిని కూడా ఎవరు శాశ్వతం అనుకోవద్దు. అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగపరుచుకుంటే ఆ సద్వినియోగపరుచుకున్నటువంటి పేరు శాశ్వతంగా ఉంటది. ఇలా నన్ను మీరు పార్లమెంట్ మెంబర్ పంపిండ్రు, జీవిత కాలంలో పొన్నం ప్రభాకర్ తెలంగాణ కోసం కొట్లాడిన హీరో అంటారు తప్ప ఎక్కడ కూడా నన్ను ఎవరు క్రిటిసైజ్ చేసే అటువంటి విధంగా శ్రమపడాలి తప్ప పదవి వచ్చింది కదా అని ఢిల్లీలో అంటే ఇవాళ మళ్ళీ మీ ఎమ్మెల్యే గెలిపిస్తారా? కాబట్టి ఇలా కొట్టాలగలుగుతారు, దమ్ముంది, నోరుంది. ఆర్టీసీ మంత్రి అయినా మహిళలకు ఉచితంగా బస్సు ఇచ్చినాం. ఈ మండలంలో కూడా ఎక్కడ బస్సు కావాలంటే అక్కడ వేస్తా అని చెప్పినా కొన్ని వేసినా కొన్ని కాకపోతే అందరికీ బస్సులు వేస్తా, అది నా బాధ్యత. మిగతా రోడ్లు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, అన్ని రకాల పనులు చేసే బాధ్యత. మొన్న కూడా చూసిరు మా నాయకులు అడగండి, ఎంఎంఆర్ నీళ్ళు రాకపోతుంటే త్రూ చేసుకుంటా మొత్తం ఎక్కడికక్కడ రోజు ఫాలో చేసినాం. ఆర్డబ్ల్యూఎస్ కూడా ఎన్నికలు గెలవగానే రివ్యూ చేసినాం, ఎన్ని పైసలు కావాలంటే అన్ని పైసలు ఇచ్చాం. ఈజీఎస్ కింద రోడ్డు వేయించినాం. రేపు పొద్దున అనేక రకాల పనులు చేస్తాం. నా బాధ్యత. దయచేసి నన్ను గైడ్ చేయండి.